అనుకొని వెళ్ళాడు. తర్వాత ఏం జరిగింది మీకు తెలుసు. దేవుని దూత అబ్రహాంతో మాట్లాడుతుంది. ఆ ఇస్సాకు బదులుగా వాళ్ళు ఒక గొర్రె పొట్టేల్ని బలిస్తారు. మళ్ళీ కొడుకుని తీసుకుని సంతోషంతో వెనక్కి వెళ్ళిపోతాడు. అయితే నేను విన్నాను, ఎయిర్ ఫోర్స్లో పనిచేసే వాళ్ళు చెప్తుంటారు, వాళ్ళ కెప్టెన్ ఆ ఫ్లైట్లోంచి దూకమని దూకేస్తారు కిందికి, రెడీగా ఉంటారు పైన ఆకాశంలో ఎగురుతుంటారు ఫ్లైట్. ఆ యుద్ధ భూమిలో మీరు ఇక్కడ జంప్ అనగానే దూకేస్తారు కిందికి. కింద ఏముంది, చెట్లు ఉన్నాయా, నది ఉందా, రాళ్ళు ఉందా, ఏమవుతుంది, తలకాయ పగులుద్దా, లేకపోతే ఈ పారాషూట్ మధ్యలో చిరిగిపోయి కింద పడి చచ్చిపోతానా, ఈ ఆలోచనలు ఏమీ ఉండవు. కెప్టెన్ దూకమంటే దూకేయటం అంతవరకు తెలుసు వాళ్ళకి. తర్వాత సంగతి ఏందైనా తర్వాత సంగతి తర్వాత. ఆ విధంగా ఎవరైతే విధేయత చూపిస్తారో, ఇప్పుడు అబ్రహాం చూసాం విధేయత చూపించాడు. ఎందుకు కొడుకుని చంపమన్నాను కూడా ఆయన అడగలేదు, అసలు అటువంటి ఆలోచన ఆయనకు రాలేదు. తమాషా ఏంటంటే అసలు ఆలోచనే రాలే ఆయనకి ఇటువంటి ఆలోచన. అట్లాగే చిన్నదానికి కూడా తను సహాయం చేసే ముందు తనకు ఆలోచన రాలా, అరే మా తల్లిదండ్రుల్ని వీళ్ళంటే చేశారే, నన్ను తీసుకొచ్చి ఇక్కడ బానిసగా ఉంచారనే ఆలోచన ఆ అమ్మాయికి రాలేదు. ఎందుకంటే వాళ్ళు వాక్యానికి విధేయత కలిగి ఉన్నారు. వాక్యం చెప్పిందే వేదం, ఇంక అంతే, ఇక దాని వెనక ముందు దాని గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఆ విధంగా ఉన్నారు కాబట్టి అబ్రహాం కానీ ఈ చిన్నది కానీ నూటికి నూరు శాతం వాళ్ళు ఫలితాలను పొందుకోగలిగారు. అయితే నేను ఈ విషయంలో అన్వేషిస్తూ అసలు కారణాలు ఏంటి, మనం విధేయత చూపించట్లేదు నిజమే, చూపించకపోవడానికి ఇందాక మనం ఏం చెప్పుకున్నాం, విధేయత చూపిస్తే మనకి సత్ఫలితాలు వస్తున్నాయి, ఓకే బాగుంది. అయితే విధేయత చూపించకపోవడానికి మనలో ఉన్న కారణాలు ఏంటని చెప్పి నేను పరిశోధిస్తే నన్ను నా దృష్టికి కొన్ని విషయాలు వచ్చినాయి. జనరల్గా ఏంటంటే అది మనకి ఏంటంటే ఒక జయం వచ్చిందనుకోండి, ఒక ఎగ్జామ్లో మంచి రిజల్ట్ వచ్చింది, లేదా ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చింది, లేదా ఇంకేదైనా గొప్ప జయం మన కుటుంబంలో కలిగింది, లేదా కొడుకు లేకపోతే కొడుకు పుట్టాడు, ఒక గొప్ప జయం మన కుటుంబం జరిగిందనుకోండి, ఈ జయం ఇచ్చింది దేవుడు అనే విషయం మనం మర్చిపోతాం. మర్చిపోయి ఫస్ట్ ఫోన్ చేసేది పాస్టర్ గారికి దేవుడికి ప్రార్థన కాదు, ఫ్రెండ్స్కి ఎవరెవరికో ఫోన్ చేస్తాం అందరికీ. వాళ్ళందరూ వచ్చినాక అందరితో ముచ్చటిస్తాం, అదిగో నా గొప్పతనం, లేదా నేను బాగా కష్టపడ్డాను కాబట్టి నా ప్రమోషన్ వచ్చింది, లేదా నేను మంచిగా చదివాను కాబట్టి నాకు రిజల్ట్ వచ్చింది, ఇవన్నీ చెప్పడం మొదలు పెడతారు. దేవునికి ప్రథమ స్థానం ఇవ్వరట. కాబట్టి జయమిచ్చింది దేవుడే అనే విషయం మర్చిపోయి మనం గొప్పవాళ్ళం లేదా మన వల్లే వచ్చింది అనుకునేటువంటి ఆలోచన ఉంటుంది. ఇది ఒక మైనస్ పాయింట్, మన విధేయత చూపించడం ఇది ఒక కారణం. ఇంకొక కారణం ఏంటంటే సొంత జ్ఞానం మీద ఆధారపడటం. ఎక్కువ మనం చేసేది ఇదే, సొంత జ్ఞానం మీద ఆధారపడటం. ఏదన్నా ఒక అవాంతరం వచ్చిందనుకోండి, ఇది ఎవరి దగ్గరికి వెళ్తే పంచాయతీ పెట్టి తీరుస్తారని ఆలోచిస్తాం తప్ప వీళ్ళందరికంటే పైన ఒకడు ఉన్నాడు, ఉన్నతమైన వాడు, అక్కడికి వెళ్తే చాలు నాకు అన్నీ జరుగుతాయనే ఆలోచన కాసేపు మర్చిపోతాం మనం ఆ టెన్షన్లో. మర్చిపోయి సొంత జ్ఞానం మీద ఆధారపడతాం. ఎవరి దగ్గరికి వెళ్ళి రికమెండ్ చేస్తే ఉద్యోగం వస్తుంది, లేకపోతే ఎవరి దగ్గరికి వెళ్తే మనకు ప్రమోషన్ వస్తుంది, లేదంటే ఎవరి దగ్గరికి వెళ్తే ఈ సమస్య పోతుంది, ఇది ఆలోచిస్తాం తప్ప దేవుడి దగ్గరికి వెళ్దాం అనే ఆలోచన రాదు. లాస్ట్లో వస్తుంది మనకి. ఇవన్నీ కానప్పుడు లెఫ్ట్కి రైట్కి ముందు వెనక ఎక్కడ కానో అప్పుడు పైకి చూస్తాం మనం, అప్పుడు గుర్తొస్తాడు దేవుడు మనకి. కాబట్టి ఫస్ట్ మనం ఎప్పుడైతే వాక్యానికి విధేయత చూపిస్తామో, ఆయన దగ్గరికి వెళ్తామో అప్పుడు జయం పొందుతుంది. ఇది రెండో కారణం. మూడో కారణం ఏంటంటే మనకు వచ్చే ఘనత, మన పట్ల మన అధికారులు కానీ మన ఇరుగు పొరుగు కానీ దయగలిగి ప్రవర్తించడం. మనం ఏమనుకుంటే ఇదంతా మన సత్ప్రవర్తన వల్ల, నేను చాలా మంచోడిని కాబట్టి వీళ్ళందరూ నన్ను ప్రేమిస్తున్నారు, నేను చాలా మంచోడిని కాబట్టి నా అందరూ కూడా ఘన ఘనపరుస్తున్నారు, లేదా పలానా జగతి రూట్లో పలానా ఆయన అంటే అందరూ ఓ చాలా గొప్పవాడని చాలా మంచోడని చెప్పుకుంటారు, ఇదంతా నా గురించి వచ్చింది అనుకుంటారు వాళ్ళు. అయితే దేవుడు చెప్పి నిన్ను ఘనపరిచేవాడని నేనే అని చెప్తున్నాడు, నిన్ను సిగ్గుపడనేనని చెప్తున్నాడు. ఇవన్నీ ఆయన చెప్తున్నాడు. ఒక పక్కన మన ఘనత వచ్చిందంటే ఆ ఘనత తెచ్చింది దేవుడే. లేకపోతే మనం ఎన్ని మంచి పనులు చేసినా ఎవరు మనల్ని మంచోళ్ళు అనరండి, ఒట్టి మాట అది. ఎవరు ప్రేమించరు మనం. దేవుడు మనలో ఉంటే ప్రేమిస్తారు, దేవుడు మనలో ఉంటే మన ఘనత, దేవుడు మనలో ఉంటే మనం సిగ్గుపడం, దేవుడు మనలో ఉంటే శత్రువుల ముందు భోజనం పెడతానంటున్నాడు. ఇందాక రవిబాబు గారు చెప్పారు, శత్రువుల ముందు దేవుడు మనల్ని ఘనపరుస్తానంటున్నాడు. వాళ్ళు సిగ్గుపడతారు శత్రువులు, అరే ఇతనితో నేను ఇలా మిస్బిహేవ్ చేస్తాను అరే అని సిగ్గుపడతారు వాళ్ళు. వాళ్ళ ముందు మనల్ని ఘనపరుస్తాడు దేవుడు. అయితే ఇవన్నీ కూడా ప్రాక్టికల్గా జరిగిన విషయాలండి. నేను నేను నా కళ్ళతో నేను నా జీవితం అనుభవించాను. ముప్పై సంవత్సరాలు జీవితంలో, ఈ ముప్పై సంవత్సరాల అనుభవంలో, ఉద్యోగ అనుభవం, బయట అనుభవంలో చాలా చూశాను నేను. ఎవరైతే నిజంగా కరెక్ట్గా ఉంటారో వాళ్ళందరూ ఇవన్నీ అనుభవించారు, దేవుడు చెప్పినవన్నీ కూడా. రెండోది పేరు ప్రతిష్టలు. మనకు ఒక గొప్ప పేరు ప్రతిష్ట వచ్చిందంటే అది మన వల్లే అనుకుంటాం. దేవుడు ఒక పక్క క్లియర్గా చెప్తున్నాడు, అధికారులకు అధికారం ఇచ్చేది ఎవరండి? ఇప్పుడున్న పొలిటికల్ లీడర్స్ కావచ్చు, నాయకులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అధికారులకు అధికారం ఇచ్చేది దేవుడే. కాబట్టి అది మనం గుర్తుపెట్టుకోవాలి. మనం ఎంత పెద్ద పేరు ప్రతిష్ట తెచ్చుకున్నా, ఎంత పెద్ద పదవిలో ఉన్నా కానీ దేవుని వల్లనే మనం ఈరోజు ఇట్లా ఉన్నాము. దేవుడు మన పట్ల లేకపోతే మన జీవితం క్షణకాలం. అటు చూసి ఇటు చూసేలో మనం ఉండం అక్కడ. తర్వాత ఐదవ పాయింట్ ఏంటంటే, కొంతమంది విధేయత లేకుండా అలుగుతుంటారు. వాక్యానికి విధేయత అల-, అల-, అలగడం ఎక్కువ, దేవుడి మీద అలగడం ఎక్కువ. నేను ఇన్ని రోజులు వారాలు, ఇన్ని వారాలు నేను చర్చికి వచ్చాను, నాకేం కావట్లేదు, దేవుడు నా వైపు చూడట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదు, దేవుడి మీద అలుగుతారు. రారు ఒక వారం చర్చికి. ఎందుకు రారంటే, ఎందుకంటే వెళ్తే ఏం జరిగిద్దండి, చర్చికి వెళ్తే ఏం జరగలేదండి, అందుకే నేను రావట్లేదు, వీలున్నప్పుడు పోతాను నేను. దేవుడి మీద అలుగుతారు, పాస్టర్ గారి మీద అలుగుతారు, సంఘం మీద అలుగుతారు. ఇట్లా అలిగే వాళ్ళు ఉన్నారు. ఇది ఒక కారణం. దేవుడి మీద అలగడం ఒక కారణం. దేవుడు మనకేదో చేయలేదని, మనం ఆయన చెప్పినన్ని కరెక్ట్గా చేసామనేది మనం క్వశ్చన్ చేసుకోం. దేవుడు మనకు చేసేది చూస్తాం తప్ప మనం చేసేది మనం చూడం అసలు. మనం ఆయన చెప్పింది వింటున్నామా లేదని మాట పక్కన పెట్టేస్తాం. ఆయన మనకు చేయట్లేదని ఒకటే చూస్తాం మనం. చూసి దేవుడి మీద అలగడం మొదలు పెడతాం. ఇంకోటి ఏంటంటే, మన స్థాయిని బట్టి చర్చిలో పాస్టర్ గారు నాకు ఫ్రంట్ రోలో కూర్చోబెడుతున్నారా, మైక్ ఇస్తున్నారా, లేకపోతే సంఘ పెద్దలు నాకు గౌరవిస్తున్నారా, ఇవ్వటం లేదా, కాబట్టి ఈ చర్చిలో నాకు మైక్ ఇవ్వట్లేదు కాబట్టి నేను పోను.
మన స్థాయిని బట్టి మనకు కావాల్సిన గౌరవం రావట్లేదు అనేటువంటి భావన ఒకటి. మనకి స్థాయినిచ్చేది ఎవరండి? పాస్టర్ గారు కాదు, రవిబాబు గారు కాదు, ఇంకొకరు కాదు, దేవుడే మనకు ఆ స్థాయినిచ్చేది. అది గుర్తుపెట్టుకోవాలి మనం. అంతేగాని పాస్టర్ల మీద అలగడం వల్ల, సంఘ పెద్దల మీద అలగడం వల్ల, సంఘస్థుల మీద అలగడం వల్ల ఉపయోగం ఏమీ లేదు. కాబట్టి ఇవన్నీ ఇచ్చేది వీళ్ళు కాదు, దేవుడు. అది మనం గుర్తెరిగినప్పుడు మనం చక్కగా వాక్యానికి అనుసారంగా మనం బిహేవ్ చేసి ఆశీర్వాదాలు పొందుకుంటాం మనం. తైమా తర్వాత ఈ చిన్నది చేసినటువంటి మధ్యవర్తిత్వం ఇందాక అనుకున్నాము, నయమానికి ఎలీషా గారికి చేసేటువంటి చిన్నది చేసినటువంటి మధ్యవర్తిత్వము నయమాన్ని ఎక్కడ నడిపించింది? దేవుడి దగ్గరికి నడిపించింది. మరి మనం చేసేటువంటి మధ్యవర్తిత్వం మరి ప్రజల్ని ఎక్కడ నడిపిస్తున్నది? మరి సంఘాన్ని నడిపిస్తుందా? దేవుడి దగ్గర నడిపిస్తుందా? మనం సంఘం చీల్చేవారిగా ఉన్నామా? సంఘాన్ని కట్టేవారిగా ఉన్నామా? మరి ప్రజల్ని మన మధ్యవర్తిత్వం లేదా మన యొక్క విధేయత అనేది ప్రజలు మరి సంఘాన్ని నడిపిస్తుందా అనేది ఈరోజు మనం ప్రశ్నించుకుందాం. అదేవిధంగా మనం ఇంకా కొన్ని చూసినట్టయితే దానియేలు యొక్క భక్తి వల్ల ఏమైంది? ఆ దేశం దేవుని వైపు తిప్పగలిగాడు. దానియేలు తన భక్తి వల్ల, తన విధేయత వల్ల తను ఉన్నటువంటి దేశాన్ని దేవుడి వైపు తిప్పగలిగాడు. అట్లాగే యోసేపు ఐగుప్తు దేశాన్ని మార్చివేశాడు. ఐగుప్తుని మార్చి దేవుడి వైపు తిప్పగలిగాడు. ఎలీషా చేసిన అద్భుతం వలన సిరియనులంతా కూడా దేవుడి వైపు తిరగగలిగారు. మరి మన విధేయత మన చుట్టుపక్కల ఉన్న వారిని, మన ప్రజల్ని ఎటువైపు తిప్పుతుంది? మనం దేవుడి వైపు తిప్పగలుగుతున్నామా అనేటువంటి ప్రశ్న. కాబట్టి మనం ఒకంత ఆలోచన చేసుకొని వాక్యానికి విధేయులుగా ఉండటానికి మనం ప్రయత్నం చేద్దాం. దేవుడు రాసి ఉంచినటువంటి ఆశీర్వాదాన్ని, దీవెనలను పొందుకోవటానికి, దేవునిలో ముందుకు సాగడానికి ప్రయత్నం చేద్దాం. చిన్న ప్రార్థన. యేసయ్యా, నీ పాదాలకి స్తోత్రాలు, స్తుతులు, వందనాలు మా తండ్రి. ఇదిగో మా నాయన అయ్యా, మరి మీరు ఇచ్చినటువంటి మరి వాక్యం నా తండ్రి ప్రభా నాయన, మరి మేము మనసులో నాయన నాటుకుని దాన్ని నీరుగట్టి మా తండ్రి, మరి ఆ ప్రకారంగా మా నాయన ఇక్కడ ఉన్న అందరూ కూడా నడుచుకోండి మా తండ్రి. అయ్యా, మరి వాక్యానికి విధేయులు అవటం మేము నేర్చుకుని నాయన తండ్రి, వాక్యానికి విధేయులమై మా తండ్రి ప్రభువా, ఇదిగో మా నాయన నువ్వు రాసి ఉంచినటువంటి ప్రతి దీవెనను, ప్రతి ఆశీర్వాదాన్ని మా నాయన పొందుకోవడానికి మా తండ్రి అయ్యా నీ యొక్క కృప అనుగ్రహించమని మీ ఘనమైన నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
మంచిది. మీకు మన సమయానికి అనుకూలంగానే మీరు ఇబ్బంది పడకూడదని షార్ట్కట్లో చిన్న విషయాలను సందర్భాల్లో చూపిస్తూ అద్భుతమైన దాని భావాలను మనము గ్రహించేటట్టుగా దేవుడు తన దాసుని ద్వారా ఈ మాటలు తెలియజేశారని నేను తలంచుతున్నాను. మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఎప్పుడైతే ఒక వ్యక్తి భూమి మీద గొప్పవాడు ఎప్పుడైతాడో తెలుసా? వినయము కలిగిన వారే. అది వెనకాల ఒక వాక్యం ఉంది, తన్ను తాను హెచ్చించుకునేవాడు తగ్గించబడతాడు, తను తాను తగ్గించుకునేవాడు హెచ్చించబడతాడు. వినయానికి దేవుడు కూడా తన్ను తాను ఈ భూమి మీద, యేసుప్రభు వారు భూమి మీద ఉన్నప్పుడు తను తాను ఏం చేశాడని తగ్గించుకొని వినయం విధేయత ద్వారా ఆయన దేవుని యొక్క ఆ మన్ననలు పొందుకున్నాడని, ప్రార్థన ద్వారా దేవుడు తండ్రి తనను అంగీకరించాడని యేసుప్రభువారే సెలవిస్తారు. కనుక మనం భూమి మీద గొప్ప వాళ్ళం కావాలంటే మూలమైన సత్యం ఇదే, వినయము, విధేయత. దేవుడు ఎవరి దగ్గర ఉంటాడో తెలుసా? ఎవరు దీనుడై నలిగిన హృదయం కలిగిన వారై నా మాట విని వణుకుచుండునో నేను దృష్టిస్తాను అన్నాడు. అందరి దగ్గర ఉండడు దేవుడు. మరి ఎవరి దగ్గర ఉంటాడంటే ఎవరైతే దీనత్వం కలిగి తగ్గించుకుంటూ భక్తి కలిగి ఆయన సన్నిధిని కోరుకుంటారో వారు వారి మధ్యలో ఆయన నివాసం ఉండి వారి అక్కరతలు తీరుస్తూ వారిని హెచ్చించే దేవుడుగా ఉన్నాడని ఈ లేఖనం ద్వారా మనకు అర్థమవుతా ఉంది. అబ్రహాము గొప్పవాడయ్యాడంటే అతను లోబడ్డాడు కాబట్టే, అతని విశ్వాసమును బట్టే అతను అయ్యాడు. అలాగే ఇంకా మిగతా కాలక్రమంలో వచ్చిన భక్తులందరూ కూడా అదే విధానం. మోషేకు దేవుడు అప్పగించిన పనిని ఆ విధంగా చేశాడు కనుక అతను గొప్పవాడయ్యాడు. ఇంకా అలాగే చాలామంది కనుక ప్రత్యేకమైన సందర్భంలో మరి వారు వచ్చి వాక్యం అందించడానికి చాలా దూరం వారు ఎక్కడంటే దాదాపు బిహెచ్ఎల్ అవతల కృష్ణానగర్ నాన్న కృష్ణారెడ్డిపేట నుంచి వారు మన మధ్యకి వచ్చారు. వారు ఎంతో మన మీదున్న అభిమానము, ఆ ప్రేమ, ఆ భావంతో, దైవికమైన భావంతో వారు మన మధ్యకి రావటం జరిగింది. అందించినటువంటి వాక్యం బట్టి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరూ కూడా ఇంకా పోయిన సారి కూడా డానియల్ వాక్యం చెప్పాడు. అట్లాగా నేను ఎందుకంటే ఆయా సందర్భం దేవుడే ఈ సమయాన్ని యాక్చువల్గా నా పరిస్థితి అలా లేదు. నేను రాత్రి అంతా కూడా ప్రయాణంలోనే ఉన్నా.
బాబీ ఫోన్ చేశాడు. అప్పుడు ఆ నెల్లూరు ప్రాంతం నుండి రాత్రి తొమ్మిది గంటలకు బయలుదేరితే మార్నింగ్ వచ్చేసరికి ఇక్కడికి సెవెన్ థర్టీ అయింది. ఆ మధ్య కాలంలోనే నేను మళ్ళా వాక్యాన్ని సిద్ధపడి రావటం జరిగింది. కొంచెం నాకు బలహీనతగా ఉండి అట్లా నేను అనుకున్న సమయంలోనే అదే రాత్రి నేను నెల్లూరులో ఉన్నప్పుడే సహోదరులు ఫోన్ చేయటం, వారు ఫోన్ చేసి మాట్లాడిన సందర్భంగా నాకు ఎంత సంతోషం అనిపించింది. యాక్చువల్గా నేను ఎబిలిటీగా లేను, అయినప్పటికీ దేవుడు తన దాసుని నడిపించడం అనేది అది దేవుని యొక్క ఏర్పాటు ప్రణాళిక అని భావిస్తున్నాను. ఈ ఈ సందర్భంలో మనము ఒక పాట పాడుతుండగా కానుకలు సమర్పిద్దాం. దేవుని మమ్మీ లేదా వాటర్ వస్తుంది, వాటర్తో ప్రాబ్లం ఉంది. ఓకే, ఒక పాట పాడుకుందాం. మమ్మీ చేత పాడిస్తా ఉంటున్నా నేను.
వినయము గలవారిని తగిన సమయములో హెచ్చించువాడవని, వినయము గలవారిని తగిన సమయములో హెచ్చించువాడవని, నీవు వాడు పాత్రనై నేనుండుటకై నిలచియుందును పవిత్రతతో. నీవు వాడు పాత్రనై నేనుండుటకై నిలచియుందును పవిత్రత.